ఓం శాంతి. మే 10వ తారీఖు 2025 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, జ్ఞాన పాయింట్లను స్మృతిలో ఉంచుకుంటే సంతోషంగా ఉంటారు. మీరిప్పుడు స్వర్గద్వారము ముందు నిల్చొని ఉన్నారు. బాబా ముక్తి జీవన్ముక్తులకు మార్గము చూపిస్తున్నారు. ప్రశ్న: మీ రిజిస్టర్ను సరిగ్గా ఉంచుకునేందుకు ఏ గమనము తప్పకుండా ఉండాలి? జవాబు: మనస వాచ కర్మణ ఎవ్వరికీ దుఃఖం ఇవ్వలేదు కదా అని గమనముంచాలి. మీ స్వభావము చాలా ఫస్ట్ క్లాస్గా మధురంగా ఉండాలి. మాయ మీ ముక్కు చెవులను పట్టుకొని ఇతరులకు దుఃఖమునిచ్చే ఏ పని చేయించరాదు. దుఃఖము కలిగిస్తే చాలా పశ్చాత్తాపపడవలసి వస్తుంది. రిజిస్టర్ చెడిపోతుంది. పాట: నయనహీనులకు మార్గము చూపించండి. ఓం శాంతి. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. సహజ మార్గాన్ని తెలియజేస్తున్నా అయినా పిల్లలు దెబ్బలు తింటూనే ఉంటారు. తండ్రి మమ్మల్ని చదివిస్తున్నారని, శాంతిధామానికి వెళ్లే మార్గాన్ని తెలుపుతున్నారని పిల్లలు ఇక్కడ కూర్చొని అర్థం చేసుకుంటారు. చాలా సహజము. తండ్రి చెప్తున్నారు, రాత్రింబవళ్ళు ఎంత సాధ్యమవుతుందో అంత తండ్రి స్మృతిలో ఉండండి. భక్తి మార్గపు యాత్రలు కాలినడకన చేస్తారు. చాలా ఎదురు దెబ్బలు తినవలసి వస్తుంది. మీరిక్కడ కూర్చొని ఉన్న స్మృతి యాత్రలో ఉన్నారు. తండ్రి ఇది కూడా అర్థం చేయించారు. దైవీ గుణాలు ధారణ చెయ్యాలి. పైశాచిక అవగుణాలను సమాప్తం చేస్తూ ఉండండి. ఏ సైతానీ కర్మలు చెయ్యకండి. పైశాచీ కర్మలు చేస్తే అవి వికర్మలుగా అవుతాయి. పిల్లలైన మిమ్మల్ని సదా సుఖీలుగా చేసేందుకే తండ్రి వచ్చారు. ఎవరైనా చక్రవర్తి కుమారుడైతే తమ తండ్రిని రాజ్య పదవిని చూసి సంతోషిస్తాడు కదా. భలే రాజ్య పదవి ఉండవచ్చు, అయినా శరీర అనారోగ్యము మొదలైనవి ఉండనే ఉంటాయి.
ఇక్కడ పిల్లలైన మీకు శివబాబా మళ్ళీ వచ్చి మనల్ని చదివిస్తున్నారని నిశ్చయముంది. తర్వాత స్వర్గానికి వెళ్ళి రాజ్యపాలన చేస్తామని నిశ్చయముంది. అక్కడ ఏ విధమైన దుఃఖము ఉండదు. మీ బుద్ధిలో రచయిత రచనల ఆది మధ్యాంతాల జ్ఞానముంది. ఈ జ్ఞానము ఏ ఇతర మనుషుల బుద్ధిలోనూ లేదు. మనుషులు భక్తిని చాలా ఉత్తమమని భావిస్తారు. రకరకాల భక్తి చేస్తారు. వాటిలో అంతా స్థూలమైన విషయాలే ఉంటాయి. సూక్ష్మమైన మాటలేవీ ఉండవు. ఇప్పుడు అమర్నాథ యాత్రకు స్థూలంగా వెళ్తారు కదా. అక్కడ ఉండేది కూడా స్థూలమైన లింగమే కదా. ఎవరి వద్దకు వెళ్తున్నారో వారిని గురించి మనుషులకు కొంచెం కూడా తెలీదు. ఇప్పుడు పిల్లలైన మీరు ఎక్కడా మోసపోరు. మేము నూతన ప్రపంచానికి వెళ్లేందుకు చదువుతున్నామని మీకు తెలుసు. అక్కడ ఈ వేదశాస్త్రాలు మొదలైనవి ఏవీ ఉండవు. సత్యయుగములో భక్తి ఉండదు. అక్కడ సుఖమే సుఖముంటుంది. ఎక్కడ భక్తి ఉంటుందో అక్కడ దుఃఖముంటుంది. ఈ సృష్టి చక్ర చిత్రము చాలా బాగుంది. ఇందులో స్వర్గద్వారము గురించి చాలా స్పష్టంగా ఉంది. ఇది బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు మనము స్వర్గద్వారము వద్ద కూర్చొని ఉన్నాము. చాలా సంతోషం ఉండాలి. జ్ఞాన పాయింట్లను గుర్తు చేసుకుంటూ పిల్లలైన మీరు చాలా సంతోషంగా ఉండగలరు. ఇప్పుడు మనము స్వర్గద్వారము గుండా వెళ్తున్నామని మీకు తెలుసు. అక్కడ చాలా కొద్ది మంది మనుషులు మాత్రమే ఉంటారు. ఇక్కడ ఎంతమంది మనుషులున్నారు? ఎంతగానో ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. దానపుణ్యాలు చేయడం, సాధువుల వెనక తిరగడం ఎంతో చేస్తుంటారు. అయినా ఓ ప్రభు, నయనహీనులకు మార్గమును చూపించండని ఎంతగానో వేడుకుంటారు. సదా ముక్తి జీవన్ముక్తులకు మార్గమునే వేడుకుంటారు. ఇది పాత దుఃఖ ప్రపంచము. ఇది కూడా మీకు తెలుసు. మనుషులకు తెలియనే తెలియదు. కలియుగ ఆయువు ఇంకా వేలాది సంవత్సరాలుందని చెప్తారు. అంటే పాపం వారు ఇంకా అంధకారంలో ఉన్నారనే కదా.
మా బాబా మాకు రాజయోగము నేర్పిస్తున్నారని మీలో కూడా నెంబరు వారుగా తెలుసు. ఉదాహరణకు బ్యారిస్టరీ యోగము, ఇంజనీర్ యోగము ఉన్నాయి కదా. చదివేవారికి టీచర్లు గుర్తుంటారు కదా. బ్యారిస్టరీ జ్ఞానము ద్వారా మనుషులు బ్యారిస్టరుగా అవుతారు. ఇది రాజయోగము. మన బుద్ధియోగం పరమపిత పరమాత్మ జతలో ఉంది. ఇందులో ఖుషీ పాదరస మట్టము ఒక్కసారిగా పెరిగిపోవాలి. చాలా మధురంగా అవ్వాలి. స్వభావం చాలా ఫస్ట్ క్లాస్గా ఉండాలి. ఎవ్వరికీ దుఃఖము కలగరాదు. ఎవ్వరికీ దుఃఖమివ్వరాదని కూడా అనుకుంటారు. కానీ మాయ ముక్కు చెవులతో ఊపిరాడకుండా పట్టుకుని తప్పు చేయిస్తుంది. తరువాత మేమెందుకు అనవసరంగా వారికి దుఃఖమిచ్చామని లోపల పశ్చాత్తాపపడతారు. కానీ రిజిస్టర్లో మచ్చ ఏర్పడింది కదా. మనస వాచ కర్మణ ఎవ్వరికీ దుఃఖం ఇవ్వకుండా ఉండేందుకు ప్రయత్నించాలి. మనలను ఇటువంటి దేవతలుగా చేసేందుకే తండ్రి వస్తారు. వీరెప్పుడైనా ఎవరికైనా దుఃఖమిస్తారా? లౌకిక టీచరు చదివిస్తారు, దుఃఖమైతే ఇవ్వరు కదా. అయితే పిల్లలు చదవకుంటే ఏదైనా శిక్షలు మొదలైనవి ఇస్తారు. ఈ రోజుల్లో కొట్టరాదని కూడా చట్టాలు వెలువడ్డాయి. మీరు ఆత్మిక టీచర్లు, చదివించడమే మీ కర్తవ్యం. చదువు జతజతలో నడవడికలు కూడా నేర్పించాలి. బాగా చదువుకొని రాసుకుంటే మంచి పదవి పొందుతారు. చదవకపోతే మీరే ఫెయిల్ అవుతారు. ఈ తండ్రి కూడా ప్రతిరోజు వచ్చి చదివిస్తారు, నడవడికలు నేర్పిస్తారు. నేర్పించేందుకు ప్రదర్శనీలు మొదలైనవి ఏర్పాటు చేస్తారు. అందరూ ప్రదర్శనీలు ప్రొజెక్టర్ కావాలని అడుగుతారు. వేలాది ప్రొజెక్టర్లు కూడా తీసుకుంటారు. ప్రతి విషయాన్ని తండ్రి చాలా సహజం చేసి అర్థం చేయిస్తారు. అమర్నాథ్ సర్వీస్ కూడా చాలా సహజం. చిత్రాలను చూపించి మీరు అర్థం చేయించవచ్చు. జ్ఞానము భక్తి అనగా ఏమిటి? ఈ వైపు జ్ఞానము, ఆ వైపు భక్తి. దీని ద్వారా స్వర్గము, దాని ద్వారా నరకము.
పూర్తి స్పష్టంగా ఉంది. పిల్లలైన మీరిప్పుడు చదివేదంతా చాలా సహజం. బాగా చదివిస్తారు కూడా. కానీ స్మృతి యాత్ర చేయడమే లేదు. ఇదంతా బుద్ధి చేసే పని. మనము తండ్రిని స్మృతి చెయ్యాలి. ఇందులోనే మాయ ఇబ్బంది పెడుతుంది, కృంగదీస్తుంది, ఒక్కసారిగా యోగాన్ని తుంచేస్తుంది. తండ్రి చెప్తున్నారు, మీరంతా యోగంలో చాలా బలహీనంగా ఉన్నారు. మంచి మంచి మహారథులు కూడా చాలా బలహీనంగా ఉన్నారు. వీరిలో జ్ఞానము చాలా బాగుంది కనుక వారిని మహారథులని భావిస్తారు. కానీ వాస్తవానికి వారు అశ్వారోహులు, పాదచారులు. మహారథులంటే స్మృతిలో ఉండేవారు. లేస్తూ కూర్చుంటూ స్మృతిలో ఉంటే వికర్మలు వినాశనమవుతాయి, పావనంగా అవుతారు. లేకుంటే శిక్షలు కూడా అనుభవించాల్సి వస్తుంది, పదవి కూడా భ్రష్టమవుతుంది. కావున చార్టు ఉంచితే మీకే తెలుస్తుంది. నేను కూడా పురుషార్థం చేస్తానని ఈ బాబా స్వయంగా చెప్తున్నారు. పదే పదే బుద్ధి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. బాబాకు అనేక చింతలుంటాయి కదా. మీరు తీక్షణంగా వెళ్ళవచ్చు. దాంతోపాటు మీ నడవడికలను కూడా చక్కదిద్దుకోవాలి. పవిత్రంగా అయ్యి మళ్ళీ వికారాలకు వశమవుతే సంపాదనంతా నష్టమైపోతుంది. ఎవరిపై కోపగించుకున్నా ఉప్పు నీరుగా అయినా రాక్షసులైపోయారని అర్థము. అనేక ప్రకారాలుగా మాయ వస్తుంది. సంపూర్ణంగా ఎవ్వరూ అవ్వలేదు. బాబా పురుషార్థం చేయిస్తూ ఉంటారు. కుమారీలకు చాలా సులభము. ఇందులో మీరు గట్టిగా ఉండాలి. ఆంతరిక సత్యత ఉండాలి. ఒకవేళ ఎవరిపైనైనా మనసు తగులుకొని ఉంటే జ్ఞానములో కొనసాగలేరు. కుమారీలు, మాతలు భారతదేశాన్ని స్వర్గంగా చేసే సేవలో మునిగిపోవాలి. ఇందులోనే శ్రమ ఉంది. శ్రమ పడకుండా ఏమీ లభించదు. 21 జన్మలకు మీకు రాజ్యము లభిస్తుందంటే ఎంత కష్టపడాలి?
ఆ చదువులు కూడా బాబా ఎందుకు చదివిస్తారంటే ఇందులో పక్కా అయ్యేంత వరకు చదవమని చెప్తారు. అలా కాకుంటే రెండు లోకాలకు దూరమైపోతారు, ఎటూ కాకుండా పోతారు. ఎవరి నామరూపాలలోనైనా మోహముంచుకొని మరణిస్తే సమాప్తమైపోతారు. అదృష్టశాలి పిల్లలు మాత్రమే దేహాభిమానాన్ని మరచి స్వయాన్ని అశరీరిగా భావించి తండ్రిని స్మృతి చేసే పురుషార్థం చెయ్యగలరు. తండ్రి ప్రతిరోజు అర్థం చేయిస్తుంటారు, పిల్లలు శరీర భావాన్ని వదిలేయండి. అశరీరి ఆత్మలమైన మనమిప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఈ శరీరాన్ని ఇక్కడే వదిలేయాలి. నిరంతరం తండ్రి స్మృతిలో ఉండి కర్మాతీతులుగా అయినప్పుడే శరీరము వదిలి వెళ్తారు. ఇది బుద్ధితో అర్థం చేసుకునే విషయం. కానీ అదృష్టంలో లేకుంటే పురుషార్థమేం చేస్తారు? మేము అశరీరీలుగా వచ్చాము. తరువాత సుఖ కర్మ సంబంధములో బంధితులై తరువాత రావణుని రాజ్యంలో వికారీ బంధనములో చిక్కుకున్నామని బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు తండ్రి మళ్ళీ చెప్తున్నారు, అశరీరీలుగా అయి వెళ్ళాలి. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. ఆత్మనే ఓ పతిత పావన రండి అని పిలుస్తుంది. ఇప్పుడు మీకు పతితుల నుండి పావనంగా అయ్యే యుక్తిని తండ్రి తెలియజేస్తూనే ఉంటారు. ఆత్మ అవినాశి. ఆత్మలైన మీరు ఇచ్చటికి శరీరంలో పాత్రనభినయించేందుకు వచ్చారు. కల్పక్రితము ఎవరికి తెలిపించారో వారే వస్తూ ఉంటారని కూడా ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, కలియుగములోని సంబంధాలను మర్చిపోండి. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఈ ప్రపంచమే సమాప్తమవ్వనున్నది. ఇందులో సారమేదీ లేదు. అందుకే ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. భగవంతుణ్ణి కలుసుకునేందుకు భక్తి చేస్తూ ఉంటారు. భక్తి చాలా మంచిదని, భక్తి చేస్తే భగవంతుడు లభిస్తాడని, సద్గతికి తీసుకెళ్తారని భావిస్తారు.
ఇప్పుడు మీ భక్తి పూర్తి అవుతుంది. మీ నోటి నుండి ఓ రామా, ఓ భగవంతుడా అని భక్తి మార్గములోని పిలుపులు కూడా వెలువడరాదు. ఇవన్నీ సమాప్తమైపోవాలి. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి. ఈ ప్రపంచమే తమో ప్రధానంగా ఉంది. సత్యయుగంలో సతో ప్రధానంగా ఉంటుంది. సత్యయుగము ఉన్నతమయ్యే కళ, తరువాత అవనతమయ్యే కళ వస్తుంది. వాస్తవానికి త్రేతాయుగాన్ని కూడా స్వర్గమని అనరు. కేవలం సత్యయుగాన్నే స్వర్గమని అంటారు. పిల్లలైన మీ బుద్ధిలో ఆది మధ్య అంత్యముల జ్ఞానముంది. ఆది అనగా ప్రారంభము, మధ్య అనగా సగము, తరువాత అంత్యము. మధ్యలో రావణరాజ్యం ప్రారంభమవుతుంది. తండ్రి భారతదేశంలోనే వస్తారు. భారతదేశమే పతితంగా మరియు పావనంగా అవుతుంది. 84 జన్మలు కూడా భారతవాసులే తీసుకుంటారు. మిగిలిన ధర్మాల వారు నెంబరు వారుగా వస్తారు. వృక్షము వృద్ధి చెందుతుంది. మళ్ళీ అదే సమయంలో వస్తారు. ఈ విషయాలు ఇతరులెవ్వరి బుద్ధిలోనూ ఉండవు. మీలో కూడా అందరూ ధారణ చెయ్యలేరు. ఈ 84 జన్మల చక్రము బుద్ధిలో ఉన్నా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు మనల్ని తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారు. సత్యసత్యమైన ప్రియుడు వచ్చి ఉన్నాడు. భక్తి మార్గములో మనము ఎవరిని చాలా స్మృతి చేస్తూ ఉండినామో వారు ఆత్మలమైన మనల్ను వాపస్ తీసుకెళ్లేందుకు వచ్చారు. శాంతి అని దేనినంటారో కూడా మనుషులకు తెలీదు. ఆత్మ అసలు శాంతి స్వరూపమే. ఈ అవయవాలు లభించినప్పుడే కర్మలు చేయవలసి వస్తుంది. శాంతిసాగరుడైన తండ్రి అందరినీ తీసుకెళ్తారు. అప్పుడు అందరికీ శాంతి లభిస్తుంది. సత్యయుగములో మీకు సుఖశాంతులు రెండూ ఉంటాయి. మిగిలిన ఆత్మలన్నీ శాంతిధామానికి వెళ్ళిపోతాయి. తండ్రి ఒక్కరినే శాంతిసాగరులని అంటారు. ఇది కూడా చాలామంది పిల్లలు మర్చిపోతారు. ఎందుకంటే దేహాభిమానములో ఉంటారు, దేహీ అభిమానములో ఉండరు. తండ్రి అందరికీ శాంతినిస్తారు కదా.
చిత్రములో సంగమయుగమును చూపించండి. ఈ సమయంలో అందరూ అశాంతిగా ఉన్నారు. సత్యయుగములో ఇన్ని ధర్మాలుండవు. అందరూ శాంతిలోకి వెళ్ళిపోతారు. అక్కడ సంపూర్ణ శాంతి ఉంటుంది. రాజ్యములో మీకు సుఖశాంతులు రెండూ ఉంటాయి. సత్యయుగములో మీకు పవిత్రత, సుఖము, శాంతులన్నీ ఉంటాయి. మధురమైన ఇంటిని ముక్తిధామమని అంటారు. అక్కడ పతితులు దుఃఖీలు ఉండరు. దుఃఖము సుఖముల మాటే ఉండదు. ఇప్పుడు శాంతికి అర్థమే తెలీదు. రాణి మరియు హారము కథను ఉదాహరణగా తెలుపుతారు కదా. ఇప్పుడు శాంతి సుఖము అన్నీ తీసుకోండని తండ్రి చెప్తున్నారు. ఆయుష్మాన్ భవ. అక్కడ నియమానుసారము కొడుకు కూడా ఉంటాడు. కొడుకు లభించేందుకు ఏ పురుషార్థం చేసే పని ఉండదు. శరీరము వదిలే సమయానికి సాక్షాత్కారం అవుతుంది. శరీరాన్ని సంతోషంగా వదిలేస్తారు. ఈ బాబాకు కూడా ఖుషి ఉంటుంది కదా. శరీరము వదిలి వెళ్ళిన తర్వాత నేను ఇలా అవుతాను, ఇప్పుడు చదువుకుంటున్నాను. మనము సత్యయుగములోకి వెళ్తామని మీకు కూడా తెలుసు. సంగమ యుగములో మాత్రమే మీ బుద్ధిలో ఇది ఉంటుంది. మరి ఎంత ఖుషీగా ఉండాలి. ఎంత శ్రేష్టమైన చదువో అంత ఖుషి. మనలను భగవంతుడు చదివిస్తున్నారు. ముఖ్య ఉద్దేశము ఎదురుగా ఉంటే ఎంత సంతోషముండాలి. కానీ నడుస్తూ నడుస్తూ కింద పడిపోతారు. కుమారీలు మైదానములోకి దిగినప్పుడు మీ సర్వీసు వృద్ధి అవుతుంది. తండ్రి చెప్తున్నారు, పరస్పరములో ఉప్పు నీరుగా అవ్వకండి. అక్కడ ఆవు పులి ఒకే మడుగులో నీరు తాగుతాయి. అటువంటి ప్రపంచంలోకి వెళ్తున్నామని మీకు తెలుసు. అక్కడ ప్రతి వస్తువును చూడగానే మనసు సంతోషపడుతుంది. దాని పేరే స్వర్గము. కావున కుమారీలు లౌకిక తల్లిదండ్రులకు చెప్పాలి, ఇప్పుడు మేము అక్కడకు వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాము, కనుక తప్పకుండా పవిత్రంగా అవ్వాలి.
కావున పతితము కాలేము. ఇలా మాట్లాడే నేర్పరితనము ఉండాలి. అటువంటి కుమారీలు వెలువడితే ఎంత త్వరగా సర్వీస్ అవుతుందో చూడండి. కానీ నిర్మోహులుగా ఉండాలి. ఒకసారి మరణించిన తర్వాత మళ్ళీ ఎందుకు గుర్తు రావాలి? కానీ చాలామందికి పిల్లల స్మృతి, ఇంటి స్మృతి వస్తూనే ఉంటుంది. మరి తండ్రితో యోగము ఎలా కుదురుతుంది? మేము బాబా వారమని, ఈ పాత ప్రపంచము సమాప్తమయ్యే ఉందని బుద్ధిలో ఉండాలి. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, తమ శ్రేష్ఠ అదృష్టాన్ని తయారు చేసుకునేందుకు ఎంత సాధ్యమైతే అంత అశరీరిగా అయ్యే అభ్యాసము చెయ్యాలి. శరీర అభిమానాన్ని పూర్తిగా మర్చిపోవాలి. ఎవరి నామరూపాలు గుర్తు రాకూడదు. ఈ శ్రమ చేయండి. రెండో పాయింట్, మీ నడవడికల చార్టును ఉంచాలి. ఎప్పుడూ ఆసురీ నడవడికలు ఉండరాదు. హృదయపూర్వక సత్యతతో నిర్మోహులుగా అయ్యి భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేయు సేవలో మునిగిపోవాలి. వరదానము, మాయ యొక్క రాయల్ రూపము యొక్క బంధనాల నుండి ముక్తులుగా, విశ్వజీతులుగా, జగజ్జీతులుగా అవ్వండి. వివరణ: నా పురుషార్థము, నా ఇన్వెన్షన్, నా సేవ, నా టచింగ్, నా గుణాలు మంచివి. నా నిర్ణయ శక్తి చాలా మంచిది. ఈ నాది అన్న భావనయే రాయల్ మాయ యొక్క రూపము. మాయ ఎటువంటి గారడీ చేసేస్తుందంటే నీదిని కూడా నాదిగా చేసేస్తుంది. అందువలన ఇప్పుడు ఇటువంటి అనేక బంధనాల నుండి ముక్తులుగా అయ్యి ఒక్క తండ్రి యొక్క సంబంధంలోకి వచ్చినారంటే మాయాజీతులుగా అయిపోతారు. మాయాజీతులే ప్రకృతి జీతులుగా, విశ్వజీతులుగా మరియు జగజ్జీతులుగా అవుతారు.
వారే ఒక్క సెకండులో అశరీరీ భవ యొక్క ఆదేశాన్ని సహజంగా మరియు స్వతహాగా కార్యములో ఉపయోగించగలరు. స్లోగన్: ఎవరైతే ఎవరి నెగిటివ్నైనా పాజిటివ్గా మార్చగలరో వారే విశ్వ పరివర్తకులు. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: మీ స్వస్వరూపము పవిత్రత. స్వధర్మము అనగా ఆత్మ యొక్క మొదటి ధారణ పవిత్రత. స్వదేశము పవిత్ర దేశము, స్వరాజ్యము పవిత్రమైన రాజ్యము, స్వంత స్మృతి చిహ్నము పరమ పవిత్ర పూజ్యులు. కర్మేంద్రియాల అనాది స్వభావము సుకర్మ. ఇది సదా స్మృతిలో ఉంచుకుంటే చాలు, శ్రమ మరియు హఠము నుండి విడుదలైపోతారు. పవిత్రతను వరదాన రూపంలో ధారణ చేసుకుంటారు. ఓం శాంతి.